అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, ప్రతిఫల దినానికి యజమాని, భూమి ఆకాశాల్లో ఉన్న ప్రతి వస్తువుకి, మానవులందరికీ కాదు ప్రతి వస్తువుకి యజమాని, ప్రతి వస్తువుని సృష్టించినవాడు, ప్రతి వస్తువుపై పట్టు అధికారం ఉన్నవాడు అయిన ఆకాశాలపైన ఉన్న ఆ ఏకైక దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ, అల్లిపురం గ్రామస్తులందరినీ, అల్లిపురం మరి గ్రామస్తుల యొక్క స్నేహితులు, బంధుమిత్రులు, ఈ ఊరి నుంచి ఆడపడుచులుగా, ఈ ఊరు ఆడపడుచులు ఇతరుల ఊళ్ళకి కోడళ్ళుగా వెళ్ళిన వారు వారందరినీ కూడా కాపాడమని, వారికి సిరి సంపదలు, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించమని ఇంత శుభోదయాన, ఇంత ప్రశాంత వాతావరణంలో ఆ దైవాన్ని వేడుకుంటున్నాం. మనం ప్రవక్తల స్టోరీలు తెలుసుకుంటున్నాం. భూమి మీద మొట్టమొదటి మానవుడి కాడ నుంచి మనం <clears throat> ప్రవక్తల స్టోరీలు, లూత్ అలైహిస్సలాం, ఇబ్రాహీం అలైహిస్సలాం కాలానికి సమకాలీనంతో ఉన్న లూత్ అలైహిస్సలాం యొక్క స్టోరీ మనం తెలుసుకుంటున్నాం. ఆ లూత్ అలైహిస్సలాం యొక్క ఆయన ఏ జాతికి ప్రవక్తగా వచ్చారయ్యా అంటే ఈ స్వలింగ సంపర్క జాతి, పురుషులు పురుషులతో కామవాంఛ తీర్చుకునేటటువంటి అతి చెడ్డ జాతి. ప్రపంచంలో వచ్చిన జాతులన్నింటిలోకెల్లా చెడ్డ జాతి ఏదైనా ఉందయా అంటే అది ఈ జాతి అని చెప్పి కొన్ని సందర్భాల్లో చెప్పడం జరిగింది. అలాంటి జాతికి ఆ పనులు మానేయండి, మీకు స్త్రీ పురుషుల్ని పుట్టించి భార్యాభర్తల బంధం పెట్టినవాడు భగవంతుడు, పురుషులతో పురుషులు కామవాంఛ తీర్చుకోవద్దు అని, ఇది మహాభయంకరమైన చెడు అని చెప్పి లూత్ అలైహిస్సలాం తన జాతి వారిని హెచ్చరించడం జరిగింది. హెచ్చరించే దూతలు అయినా సరే వాళ్ళు వినలే. ఏమన్నారంటే, ఇలాంటి బోధలు చేస్తే పట్టణం నుంచి నిన్ను తరిమేస్తాం, ఆ ఊరు నుంచి నిన్ను తరిమేస్తామని చెప్పి ఆయన్ని బెదిరించారు. ఇంకా ఇంకొక ఘోరమైన విషయం ఏంటంటే, ఈయన ప్రవక్త, ఈయన మీద దైవశాంతి కురిగాక ఈయన యొక్క భార్య కూడా ఈ వ్యతిరేక జాతికి సపోర్ట్ చేయటం జరిగింది. భర్తకి సపోర్ట్ చేయలే, దైవధర్మానికి సపోర్ట్ చేయలే. ఈయన భార్య స్వయంగా లూత్ అలైహిస్సలాం గారి భార్య కూడా వ్యతిరేక జాతికి సపోర్ట్ చేయటం జరిగింది. ఆమెని దేవుడు ఎలా శిక్షించాడు, ఆ జాతిని ఎలా శిక్షించాడు అనే విషయం మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఆ జాతి నశించిపోయింది. అంటే జా ఉన్నారు, తర్వాత జాతికొక్కళ్ళు అట్లా ఆనవాళ్ళుగా అట్లా వస్తుంది, కానీ ఆ జాతిని అయితే శిక్షించాడు దైవం.
దై అల్లా అంటే దైవం ఇద్దరు దైవదూతలను అందమైన యువకుల రూపంలో అక్కడికి పంపాడు. లూత్ అలైహిస్సలాం దగ్గరికి పంపాడు, ఆ జాతి దగ్గరికి. వారు మొదట పాలస్తీనా పాలస్తీనాలోనే ఇబ్రహీం అలైహిస్సలాం ఇంటికి వచ్చారు. బాటసార్లుగా వచ్చిన వారిని ఇద్దరిని ఇబ్రహీం అలైహిస్సలాం గారు స్వాగతించి అతిథి మర్యాదలు చేశారు. తన వద్ద ఉన్న ఉత్తమమైన ఆహార పానీయాలు ఇచ్చి ఆదరించారు. వారు ఆహారాన్ని ముట్టుకోకపోవడం చూసి ఆయన ఆందోళన చెందారు. వారి ప్రవర్తన చూసి ఆయన వారిని శత్రువులుగా భావించాడు. ఆ కాలంలో శత్రువులు ఒకరి ఆహారాన్ని మరొకరు ముట్టుకోరు, ముట్టుకునేవారు కాదు. అందుకే వీళ్ళు ఏంది ఆహారం తింటలే, వీళ్ళు మిత్రులా శత్రువులా అని ఆయనకు అర్థం కాలే, అనుమానించాడు. కానీ వారు ఆయన భయాలను దూరం చేస్తూ, మీరు భయపడవలసిన పని లేదు, తాము దైవదూతలమని, ఈ జాతిని, ఈ చెడు పని చేసే జాతిని శిక్షించటానికి దైవంచే పంపబడినటువంటి ఇద్దరు దైవదూతలమని ఈ వార్త మీకు తెలియజేయటానికి మేము వచ్చామని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకొక విషయం చెప్తున్నారు. అప్పుడు ఈ ముసలి వయసులో, అప్పటికే ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ముసలివాడు అయిపోయాడు. ఈ ముసలి వయసులో మీకు సారాకు సంతానాన్ని దైవం ప్రసాదిస్తాడని చెప్పారు. సారా ఇరువురు వయోవృద్ధులు, భార్యాభర్తలు ఇబ్రహీం గారు సారా గారు వయోవృద్ధులు. ఈమెకి నెలసరి కూడా ఉడికిపోయింది, ఇంకా రావటం లేదు. ఆయన ఆయన ముసలివాడు అయినా సరే ఆమె అప్పుడు ఏమన్నదంటే నవ్విందామె, ఈ ముసలి వయసులో నాకు పిల్లగాలు పుడతారా అని చెప్పి కూడా నవ్వింది. దైవ అనుగ్రహాల పట్ల ఇబ్రహీం అలైహిస్సలాం గారు చాలా సంతోషించారు. ఆయనకి నమ్మకం ఉంది ఇబ్రహీం ఇబ్రహీం గారికి. కానీ సదూం పట్టణం పట్ల చాలా ఆవేదన చెందాడు. సదూం పట్టణం ఏదైతే లూత్ అలైహిస్సలాం ఉన్న పట్టణం సదూం పట్టణం, ఆ పట్టణాన్ని నాశనం చేయడానికి దేవుడు శిక్షను తీసుకుని వచ్చామని చెప్పడం జరిగింది. ఈ విధ్వంసంలో తన సోదరుడు కుమారుడు లూత్ అలైహిస్సలాం కూడా హాని కలగవచ్చని భయపడ్డాడు. లూత్ అలైహిస్సలాం కూడా ఉన్నాడు కాబట్టి ఆయనకి హాని కలిగిద్దామని భయపడ్డాడు. ఆ పట్టణ వాసులకు ఆ ఒక అవకాశాన్ని ఇవ్వవలసిందిగా ఆయన దైవదూతలతో వాదించారు. ఆ పట్టణవాసులు సన్మార్గానికి రావచ్చన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశాడు. దైవదూతలు ఆయనకు హామీ ఇస్తూ లూత్ అలైహిస్సలాంకు ఆయన కుటుంబానికి ఆయన భార్యకు తప్ప ఎలాంటి హాని కలగదని హామీ ఇచ్చారు. లూత్ అలైహిస్సలాం భార్య ఆ పట్టణవాసుల మాదిరిగా చెడుల్లో కూరుకుపోయిన మహిళ, చెప్పాను కదా. ఆ పిదప దైవదూతలు సదోం పట్టణానికి చేరుకున్నారు. పట్టణ ముఖద్వారం వద్ద ఒక బాలిక నీటిని తీసుకుని వెళ్ళడాన్ని వెళ్ళడాన్ని వాళ్ళు చూశారు. తాము బాటసార్లమని చెప్పి వారు ఆ బాలిక సహాయం కోరారు. పట్టణవాసులు వ్యవహారం వారి అలవాట్లు తెలిసిన ఆ బాలిక ఆ బాటసార్లకు ఎలాంటి ప్రమాదం కలగరాదని ఉద్దేశంతోనే వారిని అక్కడ ఉండవలసిందిగా కోరింది. ఆమె వెంటనే తన తండ్రిని సంప్రదించడానికి వెళ్ళింది. నిజానికి లూత్ అలైహిస్సలాం కుమార్తె ఆమె.
తన తండ్రి తండ్రితో ఆమె శివారుల్లో ఇద్దరు బాటసార్లు ఉన్నారు, వారికి మీ సహాయం కావాలి, వారు ఇద్దరు అందమైన యువకులు, వారి గురించి పట్టణంలో తెలిస్తే వారి పట్ల పట్టణవాసులు చాలా దౌర్జన్యంగా వ్యవహరిస్తారు అని చెప్పింది. మొదట లూత్ అలైహిస్సలాం ఆ కొత్త వారిని ఆహ్వానించడానికి సిద్ధపడలేదు. గుంపును గుంపు నుంచి వారిని కాపాడటం తన వల్ల కాదని ఆయన భయపడ్డాడు. కానీ ఆయన చాలా మంచి వ్యక్తి కాబట్టి చివరకు ఆ బాటసార్లకు సహాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. వారిని దైవదూతల రూపంలో రాలే, వాళ్ళు మానవుల రూపంలో వచ్చారు. దైవదూతలు ఇద్దరు కూడా దేవుడి ఆజ్ఞ మేరకు వారిని రహస్యంగా తీసుకురావాలని ఆయన భావించారు. అయితే ఆయన భార్య కూడా మిగిలిన పట్టణవాసుల మాదిరిగా చెడుల్లో కూరుకుపోయిన మహిళ. తన భర్త తీసుకువచ్చిన అతిథుల గురించి ఆమె అందరికీ చెప్పేసింది. ఒక పెద్ద గుంపు తన ఇంటి వైపు రావడాన్ని చూసి లూత్ అలైహిస్సలాం తలుపులు మూసివేశారు. ఆ గుంపు తలుపులు బాదడం ప్రారంభించారు. లూత్ అలైహిస్సలాం ఆ గుంపుని బ్రతిమలాడుతూ తన అతిథులను వదిలివేయవలసిందిగా, దైవశిక్షకి భయపడమని చెప్పాడు. కామవాంఛలు భార్యల వద్ద తీర్చుకోవాలి కానీ ఇట్లా పురుషులు పురుషులతోని కామవాంఛ తీర్చుకోవడం మేలైన పద్ధతి కాదు, ఇది చెడు పద్ధతి అని ఎంత చెప్పినా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఒక రకమైన కైపెక్కింది. ఇక దైవం అనుమతించిన పద్ధతి అదేనని వారికి బోధించాడు. చివరకు తన కుమార్తెలను వారికి ఇచ్చి పెళ్లి చేయటానికి కూడా సిద్ధపడ్డాడు. కానీ లూత్ అలైహిస్సలాం వారించినప్పటికీ ఆ గుంపు ఏమాత్రం లక్ష్య పెట్టలేదు. ఆయనకు బదులిస్తూ, లూత్, నీ కుమార్తెల పట్ల మాకు ఆసక్తి లేదు, మేము కోరేది ఏమిటో నీకు బాగా తెలుసు అన్నారు. కామంతో కళ్ళు మూసుకుపోయినటువంటి వారు ఆవేశంతో తలుపులు విరగ్గొట్టారు. లూత్ అలైహిస్సలాం విపరీతమైనటువంటి ఆగ్రహంతో వారిని ఆపాలనుకున్నారు. కానీ ఆ గుంపుని నిరోధించే శక్తి ఆయనలో లేదు. తన అతిథుల దౌర్జన్యం నుంచి రక్షించే స్థితిలో ఆయన లేరు అతిథుల్ని. ఆయన అయినప్పటికీ ఆయన నిర్భయంగా గుంపును నిరోధించి నిరోధిస్తూ వారిని ఆపడానికి ప్రయత్నించాడు. ఆయన నిస్సహాయంగా దుఃఖంతో నిలబడి ఉండటాన్ని చూసిన దైవదూతలు, లూత్, మేము సాధారణ మానవులం కాము, మేము దైవదూతలం, వారిలో ఎవ్వరూ నీకు ఎలాంటి హాని కలిగించలేరు, వారంతా నేడు ఓటమి పాలవుతున్నారు దైవాజ్ఞ మేరకి. ఈ మాటలు విన్న గుంపు భయంతో లూత్ అలైహిస్సలాం ఇంటిని వదిలి పారిపోయింది. వెళుతూ వెళుతూ లూత్ అలైహిస్సలాంను బెదిరిస్తూ వెళ్ళిపోతున్నారు. ఆ తర్వాత రోజులు తర్వాత రోజు దైవదూతలు లూత్ అలైహిస్సలాంకు సలహా ఇస్తూ సూర్యోదయానికి ముందే ఈ పట్టణం వదిలి వెళ్ళిపోమన్నారు. తనతో పాటు కుటుంబ సభ్యుల్ని, ఒక నీ భార్యను తప్ప నీ కుటుంబ సభ్యుల్ని, నిన్ను దేవుడు అక్కడే ఒప్పుకున్న వాళ్ళని, వీళ్ళందరినీ తీసుకొని నువ్వు బయలుదేరి వెళ్ళిపో, ఈ పట్టణం వదిలేటి వెళ్ళిపో, ఈ సొదొమ పట్టణాన్ని నాశనం చేయాలని దైవం నిర్ణయించాడు. లూత్ అలైహిస్సలాం ఆయన కుటుంబం ఆ పట్టణాన్ని వదిలి మరుక్షణం ఆ పట్టణాన్ని వదిలి వాళ్ళు తెల్లవారుజాము తెల్లవారక ముందే ఆ పట్టణాన్ని వదిలి వెళ్ళిపోయారు. ఒక భయంకరమైనటువంటి భూకంపం కుదిపివేసింది.
ఒక మహాశక్తి ఆ పట్టణాన్ని ఎత్తి కుదిపి వేసినట్టు అయింది. ఆ పట్టణంపై రాళ్ల వర్షం కురిసింది. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క వస్తువు నాశనం అయిపోయింది. లూత్ అలైహిస్సలాం భార్యతో సహా భయంకరమైనటువంటి శిక్షకి వాళ్ళు లోనైపోయి మొత్తం చనిపోయారు. మొత్తం రాళ్ల వర్షం కురిసింది, అందరు చనిపోయారు. ఇది దివ్య ఖురాన్లో మీకు ఏడో అధ్యాయంలో ఎనభై నుంచి ఎనభై నాలుగు వచనాలు, ఇరవై ఏడో అధ్యాయంలో యాభై నాలుగు నుంచి యాభై ఎనిమిది వచనాలు, పదకొండో అధ్యాయం అధ్యాయంలో అరవై ఏడు నుంచి ఎనభై మూడు వచనాలు, ఇరవై తొమ్మిదో అధ్యాయంలో ఇరవై ఏడు నుంచి ముప్పై ఐదు వచనాలు, ఇరవై ఆరో అధ్యాయంలో నూట అరవై నుంచి నూట డెబ్బై ఐదు వచనాలు, పదిహేనో అధ్యాయంలో యాభై ఆరు నుండి డెబ్బై ఏడు వచనాల వరకు, ముప్పై ఏడో అధ్యాయంలో నూట ముప్పై మూడు నుంచి నూట ముప్పై ఎనిమిది వచనాల వరకు, ఆరో అధ్యాయంలో ఎనభై ఆరో వచనం, ఇరవై ఒకటో అధ్యాయంలో డెబ్బై నాలుగు డెబ్బై ఐదు వచనాలు, ఇరవై రెండో అధ్యాయంలో నలభై మూడు నుంచి నలభై నాలుగు వచనాలు, పద్దెనిమిదో అధ్యాయంలో పదమూడు నుంచి పద్నాలుగు వచనాలు, యాభై నాలుగో అధ్యాయంలో ముప్పై మూడు నుంచి ముప్పై తొమ్మిది వచనాలు, పద్నాలుగో అధ్యాయంలో ముప్పై ఏడు వచనాల్లో ఈ రియల్ స్టోరీ దివ్య ఖురాన్లో ఉన్నటువంటి లూత్ అలైహిస్సలాం గురించి రియల్ స్టోరీ మీకు దైవం అందించడం జరిగింది. ఓకే అండి, మనం కూడా అన్ని చెడులకి దూరంగా ఉండాలి, మంచి పనులు చేయాలి, మానవ జీవిత సాఫల్యాన్ని పొందాలి. మనం మన కోసం బతకటం కాదు, మనం సమాజం కోసం కూడా ఎంతో కొంత మేలు చేసేటటువంటి పనులకి మనం సంకల్పం చేసుకుంటే దైవం మనల్ని ముందుకు నడిపిస్తాడు. మనం మన కోసం బతు బతుకుదాం, మనం అందరి కోసం బతుకుదాం. ఓకే అండి, ఆమీన్, తదాస్తు, జై హింద్.